గుంటూరులో మిర్చి రైతుల పరామర్శ పేరిట జగన్ రాజకీయం చేశారని మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు విమర్శించారు. గతేడాది సరుకు భారీగా మార్కెట్లోకి రావడంతోనే ధరల్లో వ్యత్యాసం వచ్చిందన్నారు. బహిరంగ మార్కెట్లో ఉన్న గిరాకీ మేరకు మిర్చి పంటకు ధర వస్తుందన్న కనీస పరిజ్ఞానం లేకుండా జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని ఆయన తప్పుబట్టారు. వైసీపీ హయాంలో మిర్చి యార్డులో రెండు వేల కోట్ల మేర జరిగిన అక్రమాల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే ఆ పార్టీ నేతలు కుట్రలు చేస్తున్నారంటోన్న సుబ్బారావుతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
మిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలంటూ వైసీపీ అధినేత జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వచ్చి ఆందోళన చేసి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. మరి నిజంగా మిర్చి ధరల తగ్గుదలకు కారణాలు ఏంటి? అంతర్జాతీయంగా మార్కెట్ పరిణామాలు ఎలా ఉన్నాయి? అలాగే వైసీపీ హయాంలో మిర్చి ధరల పరిస్థితి ఏంటి? వీటంటిపై మాట్లాడేందుకు మనతో పాటు మిర్చి యార్డు చైర్మన్గా పనిచేసినటువంటి మన్నవ సుబ్బారావు గారు ఉన్నారు. జగన్ గారు వచ్చేసి నిన్న మిర్చి యార్డులో వచ్చి ఆందోళన చేసిపోయారు. నిజంగా ధరలు అంత తక్కువగా ఉన్నాయి ఏంటి అసలు? ఇప్పుడు ఇప్పుడున్న ధరలకు కారణాలు ఏంటి అసలు?
అక్కడ అతను రైతుల్ని పరామర్శించకు వచ్చినట్లు లేదు, రైతుల మీద దండయాత్రకు వచ్చినట్లు ఉంది. ఎందుకంటే అంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరు వేల రూపాయలు మాత్రమే ధర ఉంది. దానికి ప్రధానమైన కారణం ఆనాటి ప్రభుత్వమే. బాగా ధరలు పెరిగే టైంలో ఆయన ఏడు వేల రూపాయలు ప్రకటించి అక్కడ బోర్డులు పెట్టించాడు. దాంతో ఆరు వేలు ఉంది. అయినా కానీ ఒక్కరోజు కూడా రైతుల్ని పరామర్శించగానే రైతుల గురించి ఒక ప్రకటన కానీ ఏమాత్రం చేయలేదు. ఇక్కడ గత సంవత్సరం యొక్క నిల్వలు మూడు లక్షల క్వింటాల్స్ కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉండటం వల్ల వాటిని కూడా ఒకేసారి మార్కెట్లోకి వచ్చేసినాయి. మార్కెట్లోకి రావటం వల్ల కొద్దిగా ఒక వారం పది రోజులు ధరలు తగ్గాయి. అది పెద్దగా తగ్గింది కూడా కాదు. ఇప్పుడు అయితే మార్కెట్ స్థిరంగా ఉంది. వాస్తవంగా ఈ ధరలు బాగానే ఉన్నట్లు అని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే తేజ కానీ, ఆర్మూర్ కానీ, త్రీ ఫోర్ వన్ కానీ ఇవన్నీ కూడా ఒక మోస్తరుగా బాగానే ఉన్నాయి. ఇంకా పెరిగే అవకాశం కూడా కనపడుతుంది మార్కెట్. జగన్మోహన్ రెడ్డికి అసలు మిర్చి కాదు, ఏ పంట పట్ల అవగాహన లేదు. ఆయన కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి తప్పితే రైతులను పరామర్శించడానికి కాదు. అది పూర్తిగా కూడా ప్రభుత్వం మీద బురద చల్దాం, ప్రభుత్వాన్ని విరకాటంలో పెడదామని, ఇక్కడ రైతులను ఏదో ఆయన ఉద్ధరిద్దామని చెప్పి రావడం అనేది ఏమాత్రం కూడా అది కరెక్ట్ కాదు.
మిర్చి ధరలకు సంబంధించి రైతులకు ఒక ధర కల్పించేందుకు ప్రభుత్వం జోక్యం చేసుకునే అవకాశాలు ఎంతమేరకు ఉన్నాయి?
ధరల నిర్ణయంలో ప్రభుత్వాల యొక్క జోక్యం చాలా తక్కువగా ఉంటుంది. డిమాండ్ అండ్ సప్లై ప్రకృతి మీద ఆధారపడే ఈ యొక్క ధరలు ఏ పంటకైనా ఉంటాయి తప్పితే ప్రత్యేకంగా ఆయా ప్రభుత్వాలు జోక్యం చేసుకోవటం వలన ధరలు పెరుగుతాయి అనేది అది కరెక్ట్ కూడా కాదు. ఏదో ఒక సందర్భంలో అక్కడ పంటలు సరిగా లేనప్పుడు ఇక్కడ పెరుగుతూ ఉంటాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జరిగింది. ఆ రోజు సుమారు ఏడు ఎనిమిది వేల రూపాయలు ఉన్నప్పుడే రైతులను ఆదుకోవాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు తోటి యాభై ఏడు వేల మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా డెబ్బై వేల మెట్రిక్ టన్నుల్ని రైతుల దగ్గర కొనుగోలు చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతు దగ్గర నుంచి ఒక్కొక్క క్వింటాల్కి పదిహేను వందలు చొప్పున, ఒక్కొక్క రైతు దగ్గర నుంచి ఇరవై క్వింటాల్ చొప్పున, అంటే ఒక్కొక్క రైతుకు ముప్పై వేల రూపాయలు లబ్ధి చేకూరే విధంగా ఆయన ఆ కార్యక్రమాన్ని పెట్టారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ మిర్చి యార్డులో చోటు చేసుకున్నటువంటి అక్రమాల అవినీతి సంఘం సంబంధించి ప్రభుత్వానికి మీరు ఫిర్యాదు చేశారు. ఏంటి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు వాటిపైన?
మిర్చి యార్డులో మొదటి నుంచి కూడా వైసీపీ అనుకూల వర్గమే ఉంటా ఉంటుంది. అక్కడ ఉన్న వ్యాపారులు కావచ్చు, లేదా అక్కడ ఉన్న పనిచేసేవాళ్ళు కావచ్చు. ముఖ్యంగా ఇటీవల కాలంలో దాదాపుగా తొంభై శాతం మంది ఉద్యోగులు కానీ, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కానీ మొత్తం కూడా తొంభై శాతం వైసీపీకి అనుకూలంగా పనిచేసేవాళ్ళు, వాళ్ళ సోషల్ మీడియాలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు కావాలని రైతుల్ని రెచ్చగొట్టడానికి ఇక్కడ ఏమాత్రం కూడా రైతుల్లో ఆందోళన లేదు. ఒకవేళ నిజంగా ధరలు బాగా పతనం అయితే రైతులు రోడ్డు ఎక్కుతారు. ఇక్కడ కేవలం ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద బురద చల్లటానికి అక్కడ ఉన్న ఉద్యోగులు వీళ్ళందరూ కూడా దాదాపుగా గత ప్రభుత్వ హయాంలో రైతులకు సంబంధించిన మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, అనేక రూపాయల్లో జరిగింది, రైతులను దోచుకున్నారు. దాని మీద ఈ విజిలెన్స్ కూడా నిర్ధారించింది. వాస్తవంగా అయితే నా దృష్టిలో అయితే దాదాపుగా వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలు జరిగింది. కాకపోతే వాళ్ళకి ఆధారాలు దొరికింది మూడు వందల యాభై కోట్ల రూపాయలకి. మూడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు విజిలెన్స్ నిర్ధారించిన తర్వాత కూడా వాళ్ళందరూ ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడే కొనసాగటంతో ఇక్కడ ఈ యొక్క ఈ విజిలెన్స్ విచారణ కానీ వీటన్నిటిని కూడా తప్పుదారి పట్టించడానికి కానీ, లేకపోతే ప్రజల దృష్టి మరల్చడానికి కానీ, రైతుల దృష్టి మరల్చడానికి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క నాటకాలు ఆడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులు ఇవన్నీ కూడా వెనకుండి చేపిస్తూ ఉన్నారు. అందుట్లో దానికి సరైన సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. గతంలో తగలబడ్డప్పుడు కూడా ఇదే విధంగా జరిగింది. కాబట్టి రైతులు అనేవాళ్ళు నిన్న ఎవరు రాలేదు, రైతులు ఎవరు బాధపడలేదు. ముఖ్యంగా ఆ విజిలెన్స్ నివేదికని ప్రభుత్వం కూడా పరిశీలించి తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదా మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాలా. కానీ ప్రభుత్వం ఎందుకు ఉదాసీనంగా ఉందో నాకు అర్థం కావట్లేదు.
ఇంకోటి ఏంటంటే ఈ వ్యవసాయంలో పెరుగుతున్నటువంటి పెట్టుబడులు ఇది కూడా కొంత సరైన ధర లేనప్పుడు రైతులను ఇబ్బందులకు గురి చేసి నష్టాల పాలు చేస్తున్నారు అనేది వాస్తవం కదా. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే బాగుంటుంది?
చాలా ఎక్కువ పెట్టుబడి అవుతా ఉంది. రెండు మూడు లక్షల రూపాయలు ఒక ఎకరాకు అవుతుందంటే ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్నీ పెరిగిపోయినాయి. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే కూలీలు అసలు కూలికి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అటు పత్తి తీయటానికి రావట్లేదు, మిర్చి కొయ్యటానికి రావట్లేదు. కూలి కూడా అనూహ్యంగా పెరిగింది. ఒకవేళ పెరిగినా కానీ కూలీలు దొరకని పరిస్థితి గ్రామాల్లో ఉంది. మిర్చికి మెకనైజేషన్ కూడా సాధ్యం కాదు.
ఇది మిర్చి ధర తగ్గుదలకు చాలా కారణాలు ఉన్నాయి. వాటికి సంబంధించి సరైనటువంటి సమాచారం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి రైతులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే మిర్చి యార్డులో ఉన్నటువంటి ఈ వైసీపీ అనుకూల వ్యక్తుల కారణంగా కూడా కొంత అక్కడ అలజడి వాతావరణం ఏర్పడుతుంది. దాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కూడా మన్నవ సుబ్బారావు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV News, గుంటూరు.